ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనం. ఈ వచనం నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొదటగా వచనాన్ని చదువుదాం. మీరు విశ్వాసమందు అభివృద్ధియు ఆనందమును పొందిన నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. ఈ వచనం నుండి మూడు ముఖ్యమైన పాఠాలను మనం నేర్చుకోవచ్చు. మొదటగా, విశ్వాసంలో పరస్పర ప్రోత్సాహం. ఫిలిప్పీయులను సందర్శించాలనే పౌలు ఉద్దేశం విశ్వాసులు ఒకరినొకరు మద్దతు ఇవ్వడం మరియు ఉద్ధరించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. వ్యక్తిగత పరస్పర చర్యలు విశ్వాసం మరియు మతపరమైన బంధాలను గణనీయంగా బలోపేతం చేస్తాయి. 2, క్రీస్తు కేంద్రీకృత ప్రగల్భాలు. ఏదైనా గర్వం లేదా ప్రగల్భాలు యేసుక్రీస్తుపై దృష్టి పెట్టాలని వచనం నొక్కి చెబుతుంది. ఫిలిప్పీయన్లలో పౌలు ఉనికిని క్రీస్తు వైపు వారి కృతజ్ఞత మరియు మహిమను నిర్దేశించడానికి ఉద్దేశించబడింది. అతనిని వారి ఆశీర్వాదాలకు మూలంగా అంగీకరిస్తుంది. మూడోది, క్రిస్టియన్ ఫెలోషిప్లో ఆనందం. తోటి విశ్వాసులతో తిరిగి కలవడం ఆనందాన్ని తెస్తుంది మరియు సంఘంలో దేవుని పనికి నిదర్శనంగా పనిచేస్తుంది. అలాంటి సమావేశాలు సామూహిక ఆధ్యాత్మిక వృద్ధికి మరియు భాగస్వామ్య విశ్వాసం యొక్క లోతైన ప్రశంసలకు దారితీయవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.